హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేను కొత్త రెసిపీ చేయబోతున్నానండి. 4 లెగ్ పీసులు తీసుకున్నాను. సేమ్ KFC టైప్లో చేస్తాను. జ్యూసీ జ్యూసీగా క్రంచీగా ఉంటుందండి. బాగా మనము ఇలా చేసుకున్నామనుకో చూడండి, లోపల బాగా కుక్ అయ్యి బాగా రోస్ట్ అయ్యి ఉంటుందండి. చూసారా, జ్యూసీ జ్యూసీగా క్రంచీగా వచ్చింది. వీటికి కావాల్సిన పదార్థాలండి. మనం ఫస్ట్ ఇట్లా సాల్ట్ వేసుకొని నీళ్ళు పోసేసి బాగా అలా నానబెట్టేసుకున్నాం అనుకో. ఫస్ట్ బాగా ఘాట్లు పెట్టుకోవాలండి. స్కిన్ కంపల్సరీగా ఉండాలి. హాఫ్ అన్ అవర్ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం అవి తీసేసి కావాల్సినవి అన్ని కలుపుదామండి. ఫస్ట్ నేను 2 స్పూన్లు కారం తీసుకున్నాను, 1 స్పూన్ మిరియాల పొడి, 1 స్పూన్ సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ అండి, పెరుగు ఒక 3 స్పూన్లు తీసుకున్నానండి. వీటిని బాగా కలిపేసి మనం కంపల్సరిగా 4 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. అలా పెట్టుకున్నామనుకో చికెన్ బాగా జ్యూసీ జ్యూసీగా బాగా వస్తుందండి. మసాలా కూడా బాగా పడుతుంది. మీకు టైం ఉందనుకో ఇంకా ఓవర్ నైట్ అలా పెట్టుకుంటే ఇంకా చాలా బాగా వస్తుందండి. ఇలా మసాలా అంతా పట్టాలండి బాగా. చూసారుగా, ఘాట్లు పెట్టాం కాబట్టి ఆ ముక్కలకి బాగా పట్టేలాగా మనము అలా కలుపుకోవాలండి. చూసారు కదా, ఘాట్లకి అలా మసాలా పెట్టామనుకో చాలా బాగుంటుందండి. ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనం 4 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. ఇప్పుడు బ్రెడ్ క్రామ్ చేద్దామండి. ఇలా ముక్కలు చేసేసుకొని మనం మిక్సీ పట్టుకుందాము. నేను 4 బ్రెడ్ తీసుకున్నాను. మిక్సీ పట్టుకున్నాక మనము కడాయిలు వేసుకుని అలా వేయించామనుకో మాయిశ్చరైజర్ అంటే వెళ్ళిపోద్దండి.
అరకప్పు బియ్యం పిండి తీసుకున్నామండి. 4 అవర్స్ అయిందండి. 4 గంటల తర్వాత తీసాను ఫ్రిడ్జ్లో ఉంచి. ఇప్పుడు నేను అరకప్పు బియ్యం పిండి తీసుకున్నాను. ఈ బియ్యం పిండిలో బాగా చికెను బాగా ఇలా ముంచుదామండి. కోటింగ్ ఇలా పట్టేటట్టు చేద్దాం. చూసారు కదా, బాగా ఇలా ఎంత పడితే అంత అద్దాలండి. బాగా క్రిస్పీగా రావాలంటే ఖచ్చితంగా 4 గంటలను ఉంచుకోండి. ఇంకా మీకు టైం కానీ కుదిరితే ఓవర్ నైట్ అంతా కూడా ఉంచుకున్నాను నాకు నెక్స్ట్ జ్యూసీ జ్యూసీగా వస్తుందండి KFC chicken. ఇలానే ట్రై చేసుకోవాలి. తొందర తొందరగా అప్పటికప్పుడు కానీ చేసుకున్నానుకో ఇంత జ్యూసీగా రాదండి. మీరు అట్లా చేసుకోండి. కనీసం 4 అవర్స్ అన్న ఫ్రిడ్జ్లో పెట్టండి. ఇలా మొత్తము. ఇప్పుడు 2 ఎగ్స్ పగల కొట్టుకోవాలండి. బాగా బీట్ చేసుకోవాలి. మొత్తం కలిసిపోయి టోటల్గా ఎగ్ అంతా ఇట్లా కలిసిపోవాలి. మెల్ట్ అయిపోయి మొత్తం ఇలా బీట్ చేసుకోవాలి. చూసారు కదా, ఎగ్గుని పక్కన పెట్టుకుందామండి. హాఫ్ కప్ మైదా, పావు cup cornflour, half cup bread powder, పావు కప్పు ఓట్స్ అండి, హాఫ్ స్పూన్ కారం అండి. ఆల్రెడీ మనం వేసున్నాం కదా, అందుకని తక్కువ వేసాను. పావు స్పూన్ సాల్ట్ అండి. క్రిస్పీగా రావడానికి ఎన్ని తీసుకున్నామండి, ఎన్ని బాగా మిక్స్ చేద్దాం. ఇప్పుడు మనం వింగ్స్ని 1కి 2 సార్లు బాగా ముంచేసి ఎగ్గులు బాగా కోటింగ్ చేసుకోవాలండి మనము ఈ మిశ్రమాలు.
బాగా మొత్తం క్రిస్పీగా పట్టేటట్టు మనం ఇట్లా ఉంచుకోవాలి. బ్రెడ్ గ్రామ్ పౌడర్ అంతా బాగా ఇలా పడితే మనకు KFC chicken లాగా తయారవుద్దండి. చూసారు కదా, 1-2 సార్లు ఇలా అద్దేసి వెయ్యాలి, అప్పుడు బాగా పట్టుకుంటుంది. సేమ్ మనం KFC chicken ఎలా ఉంటాయి రెస్టారెంట్ స్టైల్లో వస్తాయి. చూసారు కదా, మీరు ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకోవాలండి ఫస్ట్. నెక్స్ట్ మనము మసాలా కలిపినాక 4 గంటల సేపు ఫ్రిడ్జ్లో కంపల్సరీ ఉంచాల్సిందేనండి, లేదంటే జ్యూసీ జ్యూసీగా రాదు. ఓకేనండి, ఇలా చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైపోయిందండి. ఇప్పుడు మనము వేసేసేయాలి. బాగా ఆయిల్ వేడెక్కినప్పుడే వేయాలండి. తర్వాత మిడిల్లో పెట్టేసి బాగా కాల్చుకోవాలి. 15 నుంచి 18 నిమిషాలు ఖచ్చితంగా కాలాలండి, లేదంటే ఉడకవు. మిడిల్లో పెట్టుకొని బాగా చేయాలి. చూడండి, 20 నిమిషాలు పట్టిందండి నాకు ఈ కలర్ వచ్చేలేక. మనము ఫస్ట్ నూనె బాగా వేడెక్కినాక మనము లెగ్ పీస్ వేస్తాం కదండి. ఇంకా తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బాగా ఈ కలర్ రావాలండి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం వేయించుకోవాలి. నాకు 20 నిమిషాలు పట్టిందండి ఈ కలర్ వచ్చేదానికి. కంపల్సరీగా ఈ కలర్ రావాలండి, లేదంటే లోపల పచ్చిగా ఉండి పైన మాడిపోతుంది. చూసారా, ఇప్పుడు మనకు సేమ్ KFC chicken లాగా వచ్చేసింది. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.
సేమ్ రెస్టారెంట్ స్టైల్లో వచ్చిందండి, క్రంచీ క్రంచీగా క్రిస్పీగా వచ్చింది. ఇలా మీరు కూడా ట్రై చేయండి. చూడండి కలర్ కూడా ఎలా ఉందో, బాగా KFC chicken చాలా బాగుందండి. ఇంట్లో ఈజీగా ట్రై చేసుకోవచ్చు. సరేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి. డన్.